Tollywood ఇండస్ట్రీలోని సినీ ప్రముఖులకు సంబంధించిన విషయాలు నెట్టింట్లో ఎప్పుడూ వైరల్ అవుతూ ఉంటాయి. అలా ఈరోజు ఆసక్తికరంగా మారిన విషయాల్లో ఒకటి మెగాస్టార్ చిరంజీవి గారి తల్లిగారు అంజనాదేవి గారి ఆమె ఎనభై మూడవ పుట్టినరోజును జరుపుకోవడం. అయితే సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా కనిపించే upasana konidela మొట్టమొదటిసారిగా అంజనాదేవి గారి పుట్టినరోజుకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ని తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేస్తూ ఆవిడ వెలుగులోకి తీసుకువచ్చిన ఓ షాకింగ్ నిజం ఇప్పుడు అందరినీ నోరెళ్లబెట్టేలా చేసింది. మరి ఆ వివరాల్లోకి కనుక వెళ్ళినట్లయితే మెగాస్టార్ చిరంజీవి గారి తల్లి గారు అంజనాదేవి గారు సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా కనిపిస్తూ ఉంటారు. ముఖ్యంగా కుటుంబం పట్ల ఆమెకున్న ప్రేమ అభిమానాన్ని చూస్తూ ఉంటే ఎంతో ముచ్చటేస్తుందని చెప్పాలి. ఇక కోడలితోనూ అంతేకాకుండా తన మనవరాలు ఉపాసనతోనూ తన ముని మనవరాలతో కూడా ఎంతో ప్రేమగా ఆప్యాయంగా తన మిగతా జీవితాన్ని చాలా సంతోషంగా గడిపేస్తూ ఉంటారు. అందుకే ఎన్నో రకరకాల విషయాలు ఆవిడికి సంబంధించిన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేస్తూ ఉంటే నెట్టింట్లో ఆసక్తికరంగా మారతాయి. మరి అలాంటి అంజనాదేవి గారి పుట్టినరోజు నిన్న. ఇక పుట్టినరోజు అవ్వడంతో upasana konidela మొట్టమొదటిసారిగా అంజనాదేవి గారి గురించి ఓ ఆశ్చర్యకరమైన విషయాన్ని వెలుగులోకి తీసుకువచ్చి ఎంతో ఎమోషనల్గా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ I love you నానమ్మ, హ్యాపీ బర్త్డే అని పెట్టడం మాత్రమే కాకుండా వయసు ఎనభై పడి పైబడినప్పటికీ ఈ వయసులో కూడా క్రమం తప్పకుండా రోజు సిన్సియర్గా నాయనమ్మ యోగా చేస్తూ ఉంటుంది. ఈ నాయనమ్మని చూస్తూ ఉంటే ఎంతో ఇన్స్పిరేషన్గా ఉంటుంది. ఎంతో మందికి మా నాయనమ్మ ఇన్స్పిరేషన్, మా నానమ్మ డిసిప్లిన్ని చూసి చాలా నేర్చుకోవాల్సి ఉంటుంది అంటూ విషెస్ని పెట్టడం మాత్రమే కాదు, ఇక అంజనాదేవి గారు పుట్టినరోజు అవ్వడంతో ఆవిడకి తెలియకుండా ఓ సర్ప్రైజ్ బర్త్డే పార్టీనే అరేంజ్ చేసింది. దగ్గరుండి ఇంట్లో డెకరేట్ చేయడం మాత్రమే కాదు, స్పెషల్గా కేక్ను తెప్పించి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉండేలా చూసుకొని అందరూ కలిసి దగ్గరుండి అంజనాదేవి గారి చేత కేక్ కట్ చేయించారు. పైగా Ram Charan కూడా నానమ్మ హ్యాపీ బర్త్డే, నీకోసమే ఉప్సి ఇలా సడన్ సర్ప్రైజ్గా బర్త్డే పార్టీ అరేంజ్ చేసింది అని చెప్పడం, మరోపక్క అంజనాదేవి గారు ఎమోషనల్ అయిపోతూ హ్యాపీగా ఉన్నావా, సంతోషంగా ఉన్నావా అంటే మీరందరూ ఉంటే నాకు కడుపు నిండిపోతుంది, ఇంతకంటే నాకు కావాల్సింది ఏముంది అంటూ ఆవిడ ఎమోషనల్ అవుతూ పుట్టినరోజు నాడు ఆవిడ మాట్లాడిన తీరు ఇప్పుడు సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో వైరల్ అవుతోంది. అదండి అసలు సంగతి. మరి అంజనాదేవి గారి పుట్టినరోజుని మెగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ దగ్గరుండి ఎంతో చక్కగా సెలబ్రేట్ చేశారు. ముఖ్యంగా ఇదంతా ఉపాసన వల్లే జరిగింది. తనకి ఎంతో ఇష్టమైన తన నానమ్మ పుట్టినరోజుని తెలియకుండానే సర్ప్రైజ్గా అన్నీ అరేంజ్ చేసి దగ్గరుండి కేక్ కట్ చేయించింది. అలా సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఆవిడ పెట్టిన పోస్టు ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది. మరి మనం కూడా చిరంజీవి గారి తల్లిగారు అంజనాదేవి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.